ఆలోచన ఆలోచన. జై భీమ్, జై భీమ్, జై. వర్ధిల్లాలి, కొనసాగిద్దాం, కొనసాగిద్దాం, వర్ధిల్లాలి. జై భీమ్, జై భీమ్. మహేందర్ ఇల్లుడు బాన్ ఇల్లుడు.
మనోళ్ళు అక్కడ పూలు చల్లిరండి.
మహనీయుల ఆశయాలను, మహనీయుల ఆశయాలను.
అన్న పోండి. ఫులే గారి ఆశయాలు, మహాత్మా జ్యోతిరావు ఫులే గారి ఆశయాలు, మహాత్మా జ్యోతిరావు ఫులే గారి ఆశయాలు, భారత రాజ్యాంగం.
జై భీమ్. వసతులు కానీ వారి యొక్క జీవన పరిణామంలో మౌలిక మార్పులు తీసుకురావాలనే ఉద్దేశంతో భారత రాజ్యాంగాన్ని మరి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మనకు ఇచ్చారు. మరి దాన్ని తుంగలో దొక్కి ఇప్పటికీ డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత కూడా ఇంకా ఆర్థిక ఇబ్బందులతోని దళితులు, బహుజనులు అనేకమైన ఇబ్బందులు పడతా ఉన్నారు. మేము రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకు ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి ఈ రోజు మీరు చెప్తున్న ఏదైతే ఆర్థికంగా చిల్లుగా పడ్డ అసమానతలకు గురి అవుతున్న ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు ఖచ్చితంగా సహాయ సహకారాలు అందించాలని, దాంట్లో భాగంగానే రాజ్యాంగం యొక్క విలువలను ఇంకా ముందుకు తీసుకుపోవడానికి ప్రపంచ దేశాలు భారత రాజ్యాంగాన్ని మరి ఎంతో కొనియాడుతున్న తరుణం, దాన్ని మనం ఖచ్చితంగా ఈ ప్రభుత్వాలు తూచా తప్పకుండా పాటించాలని సందర్భంగా మరి మనవి చేస్తూ మరి.
అంబేద్కర్ సంఘం సమాజానికి దళితుల విషయంలో ఎంతో సేవ చేస్తున్నప్పటికీ అంబేద్కర్ సంఘాన్ని, సంఘంలోని పెద్దలను బాబా సాహెబ్ పుట్టినటువంటి పుణ్యక్షేత్రాన్ని సంఘం యొక్క పెద్దలను ఆలయ ఫౌండేషన్ ఆధ్వర్యంలో పరికిపండ్ల నరహరి గారు తీసుకెళ్లి ఆ పుణ్యక్షేత్రాన్ని దర్శింప చేసి సంఘం యొక్క పెద్దలను ఎంతో సంతోషింపజేయడం జరిగింది. అదేవిధంగా అంబేద్కర్ జ్ఞానమాలకు కావలసినటువంటి సరంజామా ఏంటిదంటే అంబేద్కర్ యొక్క జీవిత చరిత్ర, జ్యోతిబాబు ఫులే జీవిత చరిత్ర, దళిత సామాజిక వర్గానికి పాటుపడినటువంటి బీసీ బిడ్డలే కానీ అగ్రవర్ణ నాయకులే కానీ వారి యొక్క జీవిత చరిత్రకు సంబంధించి లక్ష పుస్తకాలు అచ్చు వేయించి ఆలయ ఫౌండేషన్ మరియు అంబేద్కర్ సంఘం సంయుక్తంగా ఈ కార్యక్రమాలు చేపట్టి ఈ ఆలోచనను ప్రతి ఒక్కరికి కూడా పంచవలసిందిగా నరహరి గారు ఆదేశించడం జరిగింది. త్వరలో ఈ కార్యక్రమం అంటే నేడు ఇంత చిన్నగా కనబడవచ్చు, భవిష్యత్తులో అసలు ఈ కార్యక్రమాన్ని ఇంకా ఎంతో పెద్దగా తీసుకువెళ్ళాలని ఆలోచన చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి త్వరలో కరపత్రాలు కూడా తయారు చేసేందుకు మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి తెలియజేస్తున్నాము.
చాలా సమాజంలో అవేర్నెస్ వస్తుంది. కానీ దీన్ని వైడ్గా చేయాలని కార్యక్రమం ముందుకు ముందు ముందు జరుగుతుందనే బాధ్యత తీసుకుంటాడు నరహరి అనే దాని మీద చెప్పిన దాని మీద మనం కొంత ఆలోచన చేయాలి. మన బాధ్యతగా స్థానికంగా ఉన్నటువంటి ఇంకా కొంతమందిని కూడా మనం పోగేసుకొని అన్ని సంఘాలు అంటే ఒక అంబేద్కర్ సంబంధించినటువంటి కార్యక్రమాన్ని కొంతమంది రావలేకపోతారు. అంబేద్కర్ చేసినటువంటి కార్యక్రమాలను మనం ఇంకా గ్రౌండ్ లెవెల్లో కనుక తీసుకుపోయినట్టయితే ఎప్పటి నుంచో వంద సంవత్సరాల నుంచి మనం కొట్లాడుతూనే ఉన్నాం. అంబేద్కర్ చేసినటువంటి ఆశయాలు మన ఇక్కడ ఉన్న వాళ్ళకి అందరికీ కొన్ని విషయాలు తెలుసు. మనం మనమే చెప్పుకుంటామని అవుతుంది. కాబట్టి ఆ రోజు అంబేద్కర్ చేసినటువంటి కార్యక్రమాలు ఈ ఒక్కటే ఆలోచన చేయాలి. అంబేద్కర్ అన్ని మతాలకు ఏ మతాన్ని స్వీకరించకుండా లాస్ట్కు అన్ని మతాలను విస్మరించి బౌద్ధ మతాన్ని ఎందుకు స్వీకరించాల్సి వచ్చింది అనేది కనుక మనం ఆలోచన చేసినట్టయితే కంపల్సరీ అటువంటి విషయాలు మనం ఆలోచన చేసి ఆ దిశగా మనము మన ఆలోచన విధానం కూడా ఉండాలి. అంటే ఇలా కులాల పరంగా విడిపోయినట్టయితే మనం ఒకటి అయ్యే పరిస్థితి లేదు. కాబట్టి ఈ ఈరోజు అటువంటి ఆ ఆ బౌద్ధ మతాన్ని భారతదేశంలో లేకుండా చేసిన వర్గాలు ఏంటి? ఈ రెండు క్వశ్చన్లకు మనం ఆన్సర్ మనం దొరకబట్టాలి. ఈ డయాస్ కాకపోయినా నేను ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే మనం కంపల్సరీ ఈ రోజు మనం ఆలోచన చేయాలి. రెండే క్వశ్చన్లు, అంబేద్కర్ గారు ఆశయాలను కొనసాగించాలని అనుకుంటున్నాం మనం. అనుకున్నప్పుడు ఆ ఆశయాలు ఏంటి అన్నప్పుడు మొదట్లో మనం తీసుకోవాల్సింది ఏంటి? ఆయన ఏ మతాన్ని స్వీకరించిండు, ఎందుకు స్వీకరించాల్సి వచ్చింది? రెండవది, ఆ మతంలో ఉన్నటువంటి ఆ మతాన్నే ఇండియాలో భారతదేశంలో లేకుండా చేసింది ఎవరు, ఏ వర్గాలు? ఈ రెండింటి క్వశ్చన్లకు మనం నిశ్చితంగా గమనించినట్టయితే మనకు ఆన్సర్ దొరుకుతుంది. దయచేసి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ విఘ్నులు, చదువుకున్న వాళ్ళు కాబట్టి ఆలోచన చేసి ఆ దిశగా మనము ఆలోచన విధానాన్ని కంటిన్యూ చేయాల్సిందిగా మనవి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు.
భారతదేశం ఇలా మువ్వెన్నెల పతాకం ఎగురుతున్నది. ఈ మువ్వెన్నెల ప పతాకంలో మనమందరం కూడా పెద్దలు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించిన దానికి మార్గదర్శిగా పనిచేసిన డాక్టర్ జ్యోతిరావు పూలే గారు, ఇటువంటి మేధావులందరూ కూడా కలిసి మన దేశం రాజ్యాంగం ఎట్లుండాలి, మన హక్కులు ఎట్లుండాలి, మన బాధ్యతలు ఎట్లుండాలి, సమానత్వం తీసుకురావాలి. ఇలా బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన అందరూ కూడా సమానత్వంతో బతకాలి.
ఆర్థికంగా, సామాజికంగా అందరం కూడా ఒక స్థాయిలో ఉండాలి. ఈ మన దేశాన్ని కూడా ప్రపంచ దేశాలు కొనియాడే విధంగా ఉండాలని చెప్పేసి పెద్దలు డెబ్బై ఐదు సంవత్సరాల క్రితం ఏదైతే పునాది రాజు రాళ్ళు వేసి మనకు రాజ్యాంగం నిర్మించిండ్రో ఆ రాజ్యాంగంతో ఇవాళ ప్రపంచంలో ఉన్న దేశాలన్నీ కూడా మన యొక్క రాజ్యాంగాన్ని, ప్రజాస్వామ్య దేశాన్ని, ఇవాళ మన ఆచారాలను, మన సంస్కృతిని, మన గౌరవాన్ని పెంపొందించింది. ఇవాళ భారతదేశంలో కాదు, దేశ విదేశాలలో కూడా దాన్ని పెంపొందించుకొని మనల్ని కొనియాడుతున్నారంటే దీనికి కారణం ముఖ్యంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించిన ఈ రాజ్యాంగం, అట్లనే మన దానికి మార్గదర్శిగా పనిచేసిన డాక్టర్ జ్యోతిరావు పూలే గారు. మరి మనం ఇలా భారతదేశంలో వండుకుంటూ మన తెలంగాణ ప్రాంతాన్ని కూడా మన రాష్ట్రం మనకు కావాలన్నప్పుడు కూడా ఇదే భారత రాజ్యాంగం మనకు ఎంతైతే చారిత్రాత్మకంగా పనిచేసిందో ఇలా మన రాష్ట్రం మనకు వచ్చింది, మన నిధులు మనకు వచ్చినాయి, మన మనకు సంబంధించిన సామాజిక వ్యవస్థ మనకు వచ్చింది, మనకు వచ్చిన బొగ్గు బాయిలకు సంబంధించింది కూడా ఇవాళ కొట్లాడుతూ ఉన్నాం. ఇదే రాజ్యాంగంతో మనం రాష్ట్రాన్ని సాధించుకున్నాం. అనేక ఉద్యమాలు చేసినా ఏం చేసినా కూడా మన రాష్ట్రం అయితే వచ్చింది. ఆ ఉద్యమానికి పాల్పడ్డ వాళ్ళందరికీ కూడా మనం ఈ సందర్భంగా కూడా వాళ్ళకందరికీ కూడా ఒక ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్తూ వాళ్ళ త్యాగాన్ని కూడా మనం ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటూ వాళ్ళ త్యాగాన్ని కూడా ముందుకు తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి ఇవాళ ఈ ప్రాంతం అంతా కూడా మన రాజ్యాంగాన్ని కూడా ఇలా ప్రతి ఇంట్లో కూడా మనకు సంబంధించిన పిల్లలకు ఇలా భగవద్గీత కానీ మతాలకు ఏదైతే ఉంటుందో వాటన్నిటిని కూడా రచించిన విధంగా చదివించే విధంగా మనం పాటుపడతా ఉన్నామో మన రాజ్యాంగం బుక్కును కూడా మనకు సంబంధించిన రాజ్యాంగానికి సంబంధించిన అన్నిటిని కూడా ప్రతి కుటుంబంలో ప్రతి పౌరుడు చదివే విధంగా మనం అందరం కూడా కృషి చేయాల్సిన అవసరం ఉన్నదని చెప్పేసి దీన్ని ఇంకా పెంపొందించుకొని మరి మన ఉద్యమం స్ఫూర్తితోటి మనం సామాజిక స్ఫూర్తితోని దీన్ని ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉన్నది. ఈ రోజున.